నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ట్యూబ్లెస్ టైర్లు తీసుకోండి, దానివల్ల మీకు ఎంతో ఉపయోగం ఉంటుంది. దారిలో పంచర్ పడితే కూడా ఒక పది కిలోమీటర్ల దాకా మీరు ఆ బండిని ఆ మేకును పీకే ఆ బండిని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడానికి ఆస్కారం ఉన్నది. అదే ఈ మామూలుగా ట్యూబు టైరు ఉన్నటువంటి టూ వీలర్లు ఏదైతే ఉన్నాయో వీటిని మీరు ఇది చేస్తే గాలిపోగానే ఒక రెండు రెండు రౌండ్లు తిరిగినా కూడా నెక్ పోతుంది. ప్రధానంగా ఈ టైర్లకు సంబంధించినటువంటి ఈ నెక్కు పోయి మళ్ళీ కొత్త ట్యూబ్ తీసుకోవాల్సి వస్తుంది. అది రెండు వందల నుంచి నాలుగు వందల దాకా ఉన్నాయి. అందుకోసం ట్యూబ్లెస్ టైర్లు తీసుకోండి. ఎంత ఉంది అది ట్యూబ్లెస్ టైర్లు? రెండు వందల రెండు వేల ఐదు వందల ట్యూబ్లెస్ టైర్ పంతొమ్మిది వందలకే వస్తుంది.
పంతొమ్మిది వందలు.
ట్యూబ్లెస్ టైర్లు తీసుకోండి. నాకంటే ఇప్పుడు ఎట్లాగో ఆ ఛాన్స్ లేదు కాబట్టి మీకు ప్రేక్షకుల కోసం అది నేను చెప్పదలుచుకున్నాను. పంచర్ పడిన తర్వాత ఎన్ని కిలోమీటర్లు వెళ్ళొచ్చు ట్యూబ్లెస్ టైర్ అయితే? ఒక ఐదు కిలోమీటర్ల దాకా వెళ్ళొచ్చట పంచర్ పడ్డ తర్వాత కూడా. ఆ మేక్ ఏదైనా ఉంటే ఆ మేకును తీసేసి ఐదు కిలోమీటర్ల దాకా వెళ్ళొచ్చు అని చెప్తా ఉన్నారు. అందుకోసం ట్యూబ్లెస్ టైర్లు తీసుకోండి టూ వీలర్స్ అందరూ. సో ఆ విధంగా సేఫ్టీ మెథడ్స్లో వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఐదు ఐదు కిలోమీటర్లు వెళ్ళినా కూడా సమీపంలో ఎక్కడో ఒకసాట పంచర్ వేసేవాళ్ళు ఉంటారు కాబట్టి అట్లా ఉపయోగం ఉంటుంది. ఈ ఈ సాధక బాధకాలు ఇబ్బందులు ఉండవనేది తెలియజేస్తా ఉన్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, special story, New Laqshya organisation.